రాయ్, ఎవరని గుమ్మలు అడ్డుపడితే పోలీసు భయపడతానంట కదా. ఇప్పుడు నీ గుండెల మీద అడుగు పెట్టాడు చూడు, సరిగ్గా చూడు. రే, నాలో నన్ను చంపాలనుకుంటే ఏసే మిస్ అవ్వకూడదు. ఇప్పుడు చూడు, ఒక్కడు ఒక్కడు కూడా మిగలదు అక్కడ. నీకు మనుషుల్ని పంపడం తెలుసు, నాకు చంపడం తెలుసు. నీ రాజకీయాలకు అడ్డొస్తున్నా ఇదంతా. ఇప్పుడు చెప్తాను, రాసుకో రాసుకో. నీకు హైకమాండ్ టికెట్ ఇచ్చిన ఈ గబ్బర్ సింగ్ టికెట్ ఇవ్వడు. నామినేషన్ కూడా ఏయ్యనివ్వను. ఈ పిచ్చేసాలే వేయద్దంట మాట్లాడుతాడా ఇక్కడ. చాడు నన్ను కంగారట్రా మీకు. ఈ బలుపు ఆవేశం మడిచి మనసులో పెట్టుకో, బయటికి రాకు, రానీకు. నువ్వు నాకు టికెట్ ఏంటంట్రా, అయినా అలా చంపుతావేంట్రా, తిక్కా నీకు? అవునరా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకనే గబ్బర్ సింగ్ అని గెలికా నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకు తెలుసు. రా, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది.
ఓకేనండి, how is it? Okay, next Magadheera Shatudra Vamsam dialogue.
రుద్ర మిత్రా, ఇప్పుడే రాజ్యం నాది, ఇక నీ స్థానం ఇది. రా. శతుద్రవ వంశం, 100 మందిని చంపిగాని చావని వీరవంశం. మాన్సింగ్, నువ్వు చెప్పిన ఈ చరిత్ర ఉత్త బుర్ర కదా అని ఇప్పుడే నిరూపిస్తా చూడు. భైరవా, ఎవరನ್ನು విడిపిస్తానని మాటిచ్చా, దాన్ని తీసుకొచ్చి వీడి ఒళ్ళో పెట్టి నా కాళ్ళకు సలాం కొట్టిపో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా. నేను నీకు మాటిస్తున్నాను షేర్ ఖాన్, ఆ రాజద్రోహిని నాకు అప్పగించు, నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా. చెప్ప, నాకు ప్రాణభిక్ష పెడతావా? కుదామా, నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజముంటే నా మనుషుల్ని 100 మందిని పంపిస్తా, దాని ఒంటి మీద చెయ్యి పడకుండా అప్పు ఈ రాజ్యాన్ని ఆరానని నీకే అప్పు చెప్తా. వెన్ను చూపని వీరులని ఎన్నుకుని మరి పంపించు, వాళ్ళని చూస్తేనే నువ్వు సగం చస్తావురా.